Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Uttar Pradesh రాష్ట్రం బాంద్రా జిల్లాకు చెందిన షహజాది అన్న యువతికి యుఏఈ ప్రభుత్వం, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ప్రభుత్వం మరణశిక్ష విధించింది. ఆ మరణశిక్షని ఈ నెల 20వ తారీఖు అమలు చేయబోతోంది. యుఏఈ చట్టాల ప్రకారం మరణశిక్షని రాళ్లతో కొట్టి చంపేవారు. కానీ అది చాలా అమానుషంగా ఉంది అని నిరసనలు వ్యక్తం అవడంతో 2020వ సంవత్సరంలో చట్టంలో మార్పులు తీసుకొచ్చి రాళ్లతో కొట్టి చంపే బదులు తుపాకీతో కాల్చి చంపడాన్ని మరణశిక్షగా విధిస్తూ వస్తున్నారు. మరి షహజాదికి యుఏఈ ప్రభుత్వం మరణశిక్ష ఎందుకు విధించింది? షహజాది నిజంగానే దోషియా నిర్దోషియా అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం బాంద్రా జిల్లాలోని ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో షహజాది పుట్టింది. షహజాదికి 8 ఏళ్ల వయసున్నప్పుడు వంట చేస్తుండగా పొరపాటున మొహం కాలిపోయింది. అది కూడా ఒకవైపే కాలింది, మరోవైపు బాగానే ఉంది. తల్లిదండ్రులు తమకున్న స్తోమతలో, తమకు ఉన్నంతలో షహజాదికి, తమ కూతురికి ట్రీట్మెంట్ ఇప్పించారు. కానీ ప్లాస్టిక్ సర్జరీ చేయంత స్తోమత కానీ డబ్బులు కానీ వాళ్ళ దగ్గర లేవు. కానీ షహజాది కుంగిపోలేదు, భయపడలేదు, అధైర్యపడలేదు. ధైర్యం తెచ్చుకుంది. తన కాళ్ళ మీద తాను నిలబడాలనుకుంది. బాగా చదువుకుంది, పెరిగి పెద్దయింది. షహజాదికి చిన్నపిల్లలన్నా అనాథ పిల్లలన్నా ఎంతో ఇష్టం. తను చిన్న పనులు అవి చేసుకుంటూ వచ్చిన డబ్బులతో అనాథ పిల్లల్ని, చిన్నపిల్లల్ని ఆదుకునేది, వాళ్ళకి ఎంతో సహాయం చేస్తూ ఉండేది. ఈ క్రమంలో షహజాది రోటీ బ్యాంక్ అన్న ఒక ఎన్జిఓ స్వచ్ఛంద సంస్థలో జాయిన్ అయి చిన్నపిల్లల్ని, అనాథ పిల్లల్ని ఆదుకునేది. షహజాది సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉండేది. షహజాదికి ఫేస్బుక్ అకౌంట్ ఉంది. షహజాది తన మొహాన్ని ఎప్పుడూ దాచుకోలేదు, మొహమాట పడలేదు, భయపడలేదు. తన మొహం ఎలా ఉందో అలాగే ఫోటోలు తీసుకుని అప్లోడ్ చేసేది, ఫేస్బుక్లో పెట్టేది. ఈ క్రమంలో షహజాదికి ఆగ్రాకి చెందిన మహమ్మద్ హుజైన్ అన్న యువకుడితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. షహజాది మొహంతా కాలిపోయి ఒక రకంగా కురూపిగా ఉన్నా కూడా ఈ హుజైన్ ప్రేమించాడు. షహజాది చాలా సంతోషపడేది. ఒకసారి మాటల మధ్యలో హుజైన్ షహజాదితో, యుఏఈలో నా అత్తమామలు ఉన్నారు, మా ఆంటీ అంకులు ఉన్నారు, నా ఆంటీ అక్కడ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా జాబ్ చేస్తుంది, నువ్వు అక్కడికి వెళ్ళు, వాళ్ళకి సహాయంగా ఉన్నావంటే వాళ్ళు కూడా నీకు సహాయం చేస్తారు, అలా నువ్వు ఫుల్ టైం జాబ్ చేసుకుని డబ్బులు సంపాదించవచ్చు, ఆ వచ్చిన డబ్బులతో అక్కడ పెద్ద పెద్ద డాక్టర్లు ఉన్నారు, ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నావంటే మళ్ళీ నీ రూపం నీకు వచ్చేస్తుంది, నువ్వు మళ్ళీ అందంగా తయారవుతావు అని చెప్పడంతో షహజాజీ దానికి ఓకే అంది. కానీ నా దగ్గర పాస్పోర్ట్ లేదు, వీసా లేదు, ఎలాగంటే అవన్నీ నాకు వదిలేసాయి, నీ దగ్గర ఎంత డబ్బు ఉందో నాకు ఇచ్చేసావంటే నేను అన్నీ రెడీ చేస్తానని చెప్పడంతో షహజాది తాను అప్పటిదాకా సంపాదించిన డబ్బులు, తన డెబిట్ కార్డు, కొద్దిగా బంగారం, అలాగే తన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్లు ఇవన్నీ మహమ్మద్ హుజైన్కి ఇచ్చింది.
ఉజైన్ పాస్పోర్టు వీసా రెడీ చేశాడు. ఆ తర్వాత 2022 జనవరి నెలలో షహజాది యుఏఈ వెళ్ళింది. యుఏఈలో ఉజైన్ అంకుల్ ఆంటీ షహజాదీని రిసీవ్ చేసుకున్నారు, తమ ఇంటికి తీసుకెళ్లారు. షహజాది ఆ ఇంట్లో చిన్న చిన్న పనులు అవి చేస్తుండేది, వంట పని, ఇంటి పనులు అవన్నీ చేస్తూ ఉండేది. దానికి ఆ భార్య భర్తలిద్దరూ ఎంతో కొంత డబ్బిస్తూ ఉండేవారు. అలా కొన్ని రోజులు గడిచాయి, 2-3 నెలలు గడిచిపోయాయి. ఆ తర్వాత షహజాది ఇక్కడే కాకుండా బయట కూడా ఫుల్ టైం జాబ్ చేసుకున్నా అంటే డబ్బులు సంపాదించవచ్చు. దాంతో తను ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్న ఉద్దేశంతో ఆ భార్యాభర్తలిద్దరిని నేను ఫుల్ టైం జాబ్ చేసుకుంటానని అడిగితే ఆ భార్యాభర్తలు దానికి ఒప్పుకునేవారు కాదు. ఒకవేళ ఫుల్ టైం జాబ్ చేస్తే తమ ఇంట్లో ఎక్కడ పని మానేస్తుందన్న ఉద్దేశంతో ఏదో విధంగా మభ్యపెట్టి షహజాదికి సంబంధించిన పాస్పోర్ట్, వీసా, సర్టిఫికెట్లు అవన్నీ తమ దగ్గరే పెట్టుకుని వాయిదా వేస్తూ వచ్చేవారు. ఈ క్రమంలో 2022 డిసెంబర్ నెలలో ఉజైన్ ఆంటీ ఒక మగబిడ్డకి జన్మనిచ్చింది. షహజాది కూడా చాలా సంతోషపడింది. ఆ బాబుకు 2 నెలల వయసునప్పుడు టీకా ఇచ్చారు. ఎందుకంటే పసిపిల్లలకి అనారోగ్యం బారిన పడకుండా టీకాలు ఇస్తున్న సంగతి మనకు అందరికీ తెలిసిందే. దాంట్లో భాగంగా 2 నెలల వయసునప్పుడు ఆ బాబుకి టీకా ఇచ్చారు. ఆ తర్వాత ఆ బాబుకి 4 నెలల వయసునప్పుడు మరోసారి టీకా ఇచ్చారు. కానీ దురదృష్టవశాత్తు ఆ టీకా వికటించింది, బాబు అనారోగ్యం పాలయ్యాడు. దాంతో భార్యాభర్తలు బాబుని హాస్పిటల్లో జాయిన్ చేశారు. కానీ దురదృష్టవశాత్తు బాబు ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయాడు. బాబు చనిపోవడానికి హాస్పిటల్ సిబ్బంది, డాక్టర్లే నిర్లక్ష్యం వహించారని భార్యాభర్తలు గొడవపడ్డారు. అప్పుడు డాక్టర్లు మా నిర్లక్ష్యం ఏమీ లేదు, కావాలంటే పోస్ట్మార్టం నిర్వహిస్తాం, నిజానిజాలు బయటపడతానని చెప్తే భార్యాభర్తలు దానికి ఒప్పుకోక పోస్ట్మార్టం అవసరం లేదు, ఏం అవసరం లేదు, మా బాబు డెడ్ బాడీని ఇచ్చేయండి అని బాబు డెడ్ బాడీని తీసుకున్నారు. ఆ తర్వాత బాబుకి అంత్యక్రియలు అవన్నీ జరిగిపోయాయి. 2023 ఫిబ్రవరి నెల వచ్చింది. బాబు చనిపోయి దగ్గర దగ్గర 3 నెలలైంది. ఇక్కడ షహజాదీకి బాబు చనిపోవడం చాలా బాధ అనిపించింది. పైగా ఇంట్లో పెద్దగా పనులేమీ లేవు. బయట ఫుల్ టైం వర్క్ చేసుకుంటా అంటే ఆ భార్యాభర్తలు ఒప్పుకోవడం లేదు. సర్టిఫికేట్లు అవన్నీ తమ దగ్గర పెట్టుకున్నారు. ఇక ఇండియాకి వెళ్ళిపోదాం అన్న ఉద్దేశంతో ఆ భార్యాభర్తలతో ఇక్కడ మీరేమో ఫుల్ టైం జాబ్ చేసుకొని ఇవ్వట్లేదు, నేను ఇండియా వెళ్ళిపోయి అక్కడ జాబ్ చేసుకుంటాను, నా పాస్పోర్టు వీసా ఇచ్చేసారంటే నేను వెళ్ళిపోతానంటే అప్పుడు ఆ భార్యాభర్తలు అసలు మా బాబుని నువ్వే చంపావు, మా బాబుని గొంతు పిసికి నువ్వే చంపావు అని చెప్పడంతో షహజాది ఒక్కసారిగా షాక్ తింది. అదేంటండి, నేను మీ బాబుని చంపడం ఏంటి, నేను అలాంటి దాన్ని కాదు, ఆ టీకా వికటించి బాబే చనిపోయాడని చెప్పి డాక్టర్లు కూడా చెప్పారు కదా, నేనెందుకు చంపుతానంటే లేదు లేదు, నువ్వే మా బాబుని గొంతు పిసికి చంపావు, అలా ఒప్పుకుంటేనే నువ్వు నీ పాస్పోర్ట్ వీసా ఇచ్చి నిన్ను ఇండియాకి పంపిస్తామని షహజాదీని ఓ గదిలో బంధించి చిత్రహింసలకు గురిచేసి తిట్టి కొట్టి షహజాదీ ఒంటి మీద బట్టలన్నీ విప్పేసి నగ్నంగా చేసి అదంతా వీడియో తీశారు. ఆ వీడియో తీస్తూ నువ్వు మర్యాదగా మా బాబుని నువ్వే గొంతు పిసికి చంపావని ఒప్పుకుంటే అప్పుడే నీ వీసా పాస్పోర్ట్ ఇచ్చి నిన్ను ఇండియాకి పంపించడానికి ఒప్పుకుంటాం, లేదంటే ఈ వీడియోని నీ కుటుంబ సభ్యులకి, నీ తల్లిదండ్రులకి, బాంద్రాలోకి అందరికీ పంపిస్తాం, అలాగే సోషల్ మీడియాలో పెడతాం, అప్పుడు సిగ్గుతో నువ్వు చచ్చిపోవాలి, అప్పుడు నువ్వు ఉద్యోగం ఎలా చేసుకుంటావు, ఇండియా ఎలా వెళ్తావు అని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడంతో షహజాదికి ఏం చేయాలో పాలుపోలేదు. ఒంటరిగా గదిలో బట్టలు లేకుండా నగ్నంగా ఉంది. ఇక చేసేదేమీ లేక తానే ఆ బాబును చంపామని ఒప్పుకుంది. అదంతా వీళ్ళు వీడియో తీశారు. తీసిన తర్వాత అలా దారికి రా అని చెప్పి, సరే ఇప్పుడు నిన్ను ఇండియాకు పంపిస్తాము, రెడీయో అని చెప్పి షహజాదీని కారులో ఎక్కించుకొని ఎయిర్పోర్ట్కు తీసుకెళ్లే బదులు సరాసరి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి కంప్లైంట్ ఇచ్చి, మా బాబుని 3 నెలల క్రితం ఇదే చంపిందని ఒప్పుకుంది, కావాలంటే ఈ వీడియోని సాక్ష్యమని తాము తీసిన వీడియోని పోలీసులకు ఇచ్చారు. పోలీసులు ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు. షహజాదీని జైలుకు పంపించారు. షహజాదీ ఒక్కసారిగా షాక్ అయ్యి, తనకే పాపమో తెలియదు, వాళ్ళు చెప్పమంటే అలా చెప్పాను, నన్ను నగ్నంగా చేసి నన్ను హింసించారు, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశారు, నాకే పాపం తెలియదని ఎంత నెత్తి నోరు కొట్టుకుని వేడుకున్నా కూడా అక్కడ పోలీసులు వినిపించుకోలేదు, జైలుకు పంపించారు. ఇక్కడ ఈ విషయాలేమీ షహజాదీ తల్లిదండ్రులు తెలియదు. అక్కడ కేసు అది జరుగుతుంది. కానీ షహజాదీ తరపున వాదించడానికి లాయర్ లేడు. లాయర్ని పెట్టుకుందామంటే షహజాదీ దగ్గర అంత స్తోమత లేదు, డబ్బు లేదు. పైగా ఆ అరబ్ కంట్రీలో షహజాదీకి నా అన్నవారు ఎవరూ లేరు. ఈ లోపల లోయర్ కోర్టులో కేసు జరిగింది. లోయర్ కోర్టు షహజాదీకి మరణశిక్ష విధించింది. అక్కడ స్వచ్ఛంద సంస్థలు ఈ విషయాన్ని తెలుసుకుని షహజాదీకి అండగా ఉందామని ముందుకొచ్చారు. కేసు హైకోర్టుకు వెళ్ళింది. హైకోర్టులో కూడా లోయర్ కోర్టు విధించిన మరణశిక్షని ఖరారు చేసింది, సమర్థించింది. అక్కడ ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు కూడా లాయర్ ఫీజులు ఇవన్నీ భరించలేక చేతులెత్తేశాయి. మే నెల 2023లో షహజాదీకి మరణశిక్ష అమలు చేయాలి. కానీ అప్పుడే మే నెలలో 2023 సంవత్సరంలో భారీ వర్షాలు పడి ఎప్పుడూ లేనంతగా, ఎన్నడూ లేనంతగా భారీ వర్షాలు, వరదలు అవి వచ్చాయి. అది మనకందరికీ తెలిసిందే. అప్పుడే అక్కడ ఉన్నటువంటి రాజు కుటుంబంలో ఒకరు చనిపోతే సంతాప దినాలుగా ప్రకటించారు. ఒక పక్క వరదలు, ఒక పక్క రాజు కుటుంబంలో ఒకరు చనిపోవడం, ఇవన్నీ షహజాదీకి కలిసి వచ్చాయి. దాంతో మరణశిక్ష వాయిదా పడింది. ఇక్కడ ఇండియాలో ఉంటున్న షహజాది తల్లిదండ్రులకి ఈ విషయాలు ఏమీ తెలియదు. మొత్తానికి 3 నెలల తర్వాత ఈ విషయాలను తెలిసి షహజాది తల్లిదండ్రులు ఒక్కసారిగా షాక్ తిన్నారు. ఆ తర్వాత ఏదో విధంగా మొత్తానికి షహజాదీతో మాట్లాడడానికి ప్రయత్నించారు. అక్కడ ఉన్నటువంటి జైలు అధికారులు కూడా షహజాదీని తల్లిదండ్రులతో మాట్లాడడానికి అనుమతిచ్చారు. దాంతో షహజాదీ ఏడ్చుకుంటూ తల్లిదండ్రులకి జరిగిన సంగతంతా చెప్పి, నన్ను ఎలాగైనా కాపాడండి అని ఏడుస్తూ రోదిస్తూ ఫోన్లో చెప్పేసరికి తల్లిదండ్రుల కాళ్ళ కింద భూమి రెండుగా చీలిపోయినట్టు అయిపోయింది. ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఇక్కడెక్కడో ఉత్తరప్రదేశ్లోని బాంద్రా జిల్లాలో ఊర్లో ఉంటున్నారు. అక్కడేమో అరబ్ కంట్రీ UAE, అక్కడికి ఎలా వెళ్ళాలి, తమ కూతుర్ని ఎలా రక్షించుకోవాలో ఇక్కడ ఉన్న తల్లిదండ్రులకు అర్థం కాలేదు. దాంతో ఈ తల్లిదండ్రులు ఎక్కని గడపంటూ లేదు. అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రికి విన్నవించుకున్నారు, గవర్నర్కి విన్నవించుకున్నారు, ప్రధానమంత్రికి లేఖ రాశారు, రాష్ట్రపతికి లేఖ రాశారు.
షహజాది అన్న మొత్తం జరిగిందంతా ఒక లేఖ రాసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అది వైరల్ అయింది. షహజాది తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టారు. ఇలా ఆగ్రాకి చెందిన మొహమ్మద్ హుజైన్ అన్న వ్యక్తి తమ అమ్మాయిని ప్రేమతో మాయమాటలు చెప్పి లోబర్చుకుని ఒక మానవ అక్రమ రవాణా చేశాడు. ఒక విధంగా అక్కడ అరబ్ కంట్రీస్కి పంపించి అక్కడ ఒక బానిసలాగా వాళ్ళ అత్తమామలు చూశారు. అక్కడ ఉన్నటువంటి అత్తమామలు తమ కూతురు మీద అన్యాయంగా కేసు బనాయించారు. ఎందుకంటే బిడ్డ చనిపోయి 3 నెలల తర్వాత కంప్లైంట్ ఇచ్చారు. అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు వాళ్ళు పోస్ట్మార్టం నిర్వహిస్తాం, మీ బాబు చావుకి కారణాలు తెలిసిపోతాయంటే ఈ భార్యాభర్తలు ఒప్పుకోకుండా పోస్ట్మార్టం చేయనీయకుండా అలాగే తీసుకొచ్చి దాహ సంస్కారాలు అవి నిర్వహించారు. పైగా తమ కూతుర్ని నగ్నంగా చేసి తమ బాబుని తమ కూతురిని చంపిందని బలవంతంగా ఒప్పించారు. ఎవరైనా నగ్నంగా ఉండి సాక్ష్యం తీసుకుంటారా, అలా చెప్పిస్తారా, అలా చెబుతారా అని ఇవన్నీ పొందుపరిచి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. కానీ విచిత్రంగా పోలీసులు ఎవరిని అరెస్ట్ చేయలేదు. ఇక్కడ తల్లిదండ్రులు ఎక్కని గడపంటూ లేదు, ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నారు. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ అయింది. ప్రతి ఒక్కరు కూడా షహజాదికి జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ సోషల్ మీడియా వేదికగా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. షహజాదిని ఎలాగైనా కాపాడాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. అక్కడ అరబ్ కంట్రీ యుఏఈ చట్టాల ప్రకారం అక్కడి రాజు క్షమాభిక్ష ప్రసాదిస్తే షహజాది బయటపడొచ్చు. అలాగే ఎవరైతే కేసు పెట్టారో ఈ భార్యాభర్తలు వాళ్ళు షహజాదీని క్షమిస్తే మరణశిక్ష రద్దవుతుంది. అది అక్కడ ఉన్నటువంటి చట్టాల రూల్స్. అందుకే ఇక్కడ యాదృచ్ఛికంగా ఆ భార్యాభర్తలు కూడా మన భారతదేశంలోని ఆగ్రాకి చెందినవారు. దాంతో ఈ షహజాది తల్లిదండ్రులు ఆగ్రాకి వెళ్ళి ఆ భార్యాభర్తలు సంప్రదించడానికి ట్రై చేస్తున్నారు. అలాగే కొన్ని స్వచ్ఛంద సంస్థలు, మీడియా సంస్థలు కూడా ఆ భార్యాభర్తలను సంప్రదించి ఎలాగైనా సరే క్షమాభిక్ష పెట్టండి అని ఓ పక్క సంప్రదింపులు అవి జరుగుతున్నారు. మరి ఇప్పుడు 12 రోజులే మిగిలింది. ఇప్పుడు ఈ రోజు 8వ తారీఖు, 20వ తారీఖు తర్వాత ఎప్పుడైనా సరే మరణశిక్ష అమలు జరిగే అవకాశాలు ఉన్నాయి. 12 రోజుల్లో టైమే ఉంది. ఈ 12 రోజుల్లో షహజాది చావు బతుకుల మధ్య పోరాడుతోంది. కాబట్టి షహజాది ఏ విధంగానైనా ఆ శిక్ష నుంచి తప్పించుకుని క్షేమంగా భారతదేశం తిరిగి రావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఇక్కడ భారత ప్రభుత్వం కూడా యుఏఈ ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి ఈ విషయాన్ని లోతుగా విచారించి ఇన్వెస్టిగేషన్ చేసి నిజంగా షహజాది నిర్దోషి అయితే మరణశిక్ష జరపడానికి వీల్లేదు. ఒక అమాయకురాలు, ఒక నిర్దోషికి మరణశిక్ష పడడం నిజంగా శోచనీయం. కాబట్టి క్షేమంగా తిరిగి తీసుకురావాలని భారత ప్రభుత్వం కూడా ట్రై చేస్తే మరి దౌత్య ఫలితాలు అవన్నీ ఫలించి షహజాది క్షేమంగా ఇండియాకి తిరిగి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి నా ఛానల్ తరఫున, నా సబ్స్క్రైబర్స్ తరఫున నేను కూడా ప్రభుత్వానికి విన్నవించుకుంటూ లోతుగా విచారణ జరిపి ఒకవేళ నిజంగానే షహజాది నిర్దోషి అయితే మరణశిక్ష అమలు జరపడానికి వీల్లేదు, క్షేమంగా ఇండియాకి తీసుకురావాలని నా ఛానల్ తరఫున, నా సబ్స్క్రైబర్స్ తరఫున ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను. చూద్దాం, ఒక అద్భుతం జరిగి, ఒకవేళ అక్కడి రాజు క్షమించినా, ఈ భార్యాభర్తలు ఇద్దరు క్షమించినా, లేకపోతే భారత ప్రభుత్వం అక్కడి ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి షహజాది నిర్దోషి అని నిరూపించి క్షేమంగా ఇండియాకి తిరిగి తీసుకొస్తారని మనందరము ఆశిద్దాం. మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.